హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూసేద్దాం. కేక్ చూసారా ఫ్రెండ్స్, చాలా మెత్తగా చాలా స్పాంజీ లాగా చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఎలా వస్తుందో అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ బాగానే వచ్చింది. తింటుంటే టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. కేకు ఎలా రెడీ చేయాలో కేక్ని చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో రెండు ఎగ్స్ వేసుకున్నాను. టూ ఎగ్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత కొంచెం బీట్ చేశాను ఫ్రెండ్స్. కొంచెం కలిపాను ఈ విధంగా. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక బౌల్ తీసుకున్నా ఫ్రెండ్స్. వన్ బౌల్ షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకున్నాను, కొంచెం వంట సోడా వేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నీ బీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుతున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కనిస్ ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒక అదే బౌల్తో వన్ బౌలు మైదా కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మైదా తీసుకున్నాను. ఈ విధంగా బాగా బీట్ చేయాలి. ఈ విధంగా బీట్ చేసిన తర్వాత చూసారు కదా ఏ విధంగా కలుపుతున్నానో. మైదా వేసిన తర్వాత ఎక్కువసేపు కలపనవసరం లేదు ఫ్రెండ్స్. చూసారు కదా ఏ విధంగా కలుపుతున్నానో. పిండి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి కలిపింది మొత్తం ఆ బౌల్లోకి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఏ విధంగా వేస్తున్నానో. ఈ విధంగా మొత్తం బౌల్లోకి మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మొత్తం వేసేస్తున్నాను. ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులో ఒక మూత పెట్టేసి ఈ విధంగా బౌల్ పెట్టి కుక్కర్ విజిల్ తీసేసాను ఫ్రెండ్స్. బెల్ట్ కూడా తీసేసి ఈ విధంగా మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా ఏ విధంగా రెడీ అయిపోయిందో కేక్. ఇంతే ఫ్రెండ్స్. Thank you friends.